జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. సీతాదేవిని హనుమంతుడు అశోకవనంలో సందర్శిస్తూ ఉన్నాడు. కొన్ని క్షణాల్లో తెల్లవారబోతున్నది. వేద వేదాంగ పారంగతులు మహాయాగాలను నిర్వహించగల సమర్థులైన బ్రహ్మరాక్షసులు చేసే వేదనాదాలు వాయునందనునికి వినిపించసాగాయి. శ్రవణానందకరమైన మంగళవాద్య విశేషాల నాదాలు రాజభవనమంతా ప్రతిధ్వనించాయి. నిద్రాపారవస్యంతో చెల్లాచెదరైన సుమమాలలతో తారుమారైన కట్టుబట్టలతోనూ రావణాసురుడు నిద్ర నుండి లేచాడు. లేస్తూనే జానకీదేవిని స్మరించి మదమత్తుడై ఆమెపై ఇతోధికమైన మదనతాపంతో కామోద్రేకంతో తాపాన్ని అణుచుకోలేక సర్వాభరణ భూషితుడై స్వభావం నుండి బయలు స్వభవనం నుండి బయలుదేరాడు. ఫలపుష్పభరితమైన తరువులతో సెలయేళ్లతో భాసిల్లుతున్న సుమలతలతో చిగుళ్ళు పిందెలు నమలగా మత్తెక్కిన కిలకిలారావాలు చేసే విచిత్ర విచిత్ర వర్ణాలు గల పక్షి సంతతులతో అత్యద్భుతంగా నయనానందకరంగా కనిపించే తోడేళ్లు ఆదిగా గల బొమ్మలతో వివిధ జంతు సమూహాలతో భూమి అంతటా రాలిపడిన ఫలాలతో నానా వర్ణాలు కల పుష్పాలతో మణిఖచ్చిత సువర్ణ ద్వారాలతో అలరారే అశోకవాటికలో అడుగుపెట్టాడు. మహేంద్రుణ్ణి అనుసరించి అమరభామలు సాగేటట్టు తత్సమయంలో లంకేశ్వరుని వెంబడించి నూరు మంది నారీమణులు వచ్చారు. బంగారు కాగడాలు పట్టుకుని కొందరు, చామరాలు గైకొని మరికొందరు, తాటి విసనకర్రలు పట్టుకుని కొందరు, జలభరిత సువర్ణ రజత పాత్రలు గైకొని మరికొందరు రాక్షసరాజు ముందు నడిచారు. కరవాల పాణులై కొందరు, ఆసనాలు గైకొని మరికొందరు ఆ రాక్షసేశ్వరుని వెంబడించారు. మధు సంభరిత మణిఖచ్చిత పాత్రను గైకొని ఓ చక్కని చుక్క నడవగా సువర్ణ నిర్మిత దండంతో రాజహంసలా పూర్ణచంద్రునిలా భాసిల్లుతున్న శ్వేతఛత్రాన్ని ధరించి వేరొకత ముందుకు సాగింది. నిద్రమత్తుతో కైపు వల్ల తిరిగే కనులతో కళ్ళు మూస్తూ తెరుస్తూ నీలమేఘాన్ని అనుసరించి సాగే తటిల్లతల వలె ఆ సుందరులు రావణుని వెంట పురోగమించారు. అంతవరకు సొమ్మసిల్లి నిద్రించిన ఆ రావణ పత్నులందరి కంఠహారాలు బాహుపురులు చెల్లాచెదరైనాయి. కొప్పులు వీడిపోగా వారిపై పూతలు వారి మైపూతలు రాలిపోయాయి. శిరోజాల కొనలు జారాయి. స్వేదంతో వదనాలు తడిశాయి. ఆ చెమటకు వారు ధరించిన పూలమాలలు తడిసి వాడాయి. వారు అలంకరించుకున్న పూలహారాలు చెల్లాచెదరయ్యాయి. తూలడం ఓ సొగసుగా భర్తృగౌరవం వల్ల అతని వెంట నడిచారు. ఆ మహాబలి మనస్సంతా జానకీదేవి మీదనే ఉంది. అందుకే అతడు మందంగా నడిచాడు. ఆ సుందరీమణుల మొలనోళ్ల యొక్క కాలి అందల యొక్క ధ్వనులు మారుతికి వినిపించాయి. అన్యులెవరూ చేయజాలని కార్యాలను చేయగలవాడు, వర్ణనాతీత బల పరాక్రమ సంపన్నుడు అయిన రావణుడు అశోకవనవాటిక ద్వారం వద్దకు రావడం వాయునందనుడు గమనించాడు. సుగంధ ద్రవ్యమిశ్రిత తైలాలతో తడిపినందువల్ల సుగంధం వ్యాపిస్తూ తేజరిల్లిపోతున్న కాగడాలు ఎన్నింటినో పట్టుకుని సుందరాంగనలు అతన్ని ముందు నడుస్తూ వస్తూ ఉన్నారు. మధుపానపు వైపు కైపు మదము మదనతాపము పెనవేసుకుపోవడం వల్ల అరుణారుణాలైన నేత్రాలతో సాక్షాత్తు మన్మధునిలా ఆ లంకేశ్వరుడు అశోకవాటికలో ప్రవేశించాడు.
బాహుపురిలో చిక్కుకుని మిసమిసలాడుతూ జారుతున్న ఉత్తరీయాన్ని విలాసంగా సవరించుకుంటూ అతడు సమీపించడాన్ని వాయునందనుడు చూశాడు. పత్రాలు సాంద్రంగా ఉన్న శాఖపై ఎవ్వరికీ కనబడకుండా ఉండేటట్లు పత్రపుష్పాలను కప్పుకొని హనుమంతుడు ఆ దృశ్యాన్ని తిలకించసాగాడు. రూపయవ్వన సంపన్నులైన రావణ అంతఃపురాంగనలందరినీ హనుమంతుడు చూశాడు. అనేక ఆభరణాలు ధరించి మత్తుడైన రావణుడు నక్షత్రాల మధ్య ఉన్న చంద్రుడిలా ఆ సుందరాంగనలతో అశోకవాటికకు వచ్చాడు. మహా తేజస్శాలి అయిన రావణుని హనుమంతుడు చూశాడు. అంతకుముందు రాజప్రాసాదంలో నిద్రిస్తుండగా తాను చూసినది ఇతన్నే అనుకుంటూ వాడి ప్రయత్నాలను గమనించాలని నెమ్మదిగా కింది కొమ్మ మీదకి దిగాడు. తాను మహాపరాక్రమశాలియే అయినా లంకేశ్వరుని తేజం ముందు తాను తక్కువే అనుకుని ఎంతమాత్రం కానరాకుండా శాఖాపత్రాలలో దాక్కున్నాడు. నల్లటి శిరోజాలతో, సుందర నితంబాలతో, పీన పయోధరాలతో, నీల నయనాలతో ఆసీనయ్యి ఉన్న జనకరాజ నందిని దగ్గరకు రావణుడు వచ్చాడు.
ఓం శాంతి శాంతి శాంతి.